ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, మనకి jyeshta masam ప్రారంభం అయిపోయింది. ఏంటి ఈ మాసం యొక్క ప్రత్యేకత? ఎవరిని ఎక్కువగా ఆరాధించాలి? ఎలాంటి విధి విధానాలు పాటించాలి? బాగా అప్పుల బాధల్లో ఉన్నోళ్ళు, ఇంకా ఇతర కష్టాల్లో ఉన్నోళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి అంటారు? అలాగే ఈ jyeshta masam ఏ రాశుల వాళ్ళకి బాగా కలిసి వస్తుంది గురుగారు?
jyeshta masam మనకి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే మే 28 తారీఖు ఎన్టీఆర్ బర్త్డే రోజు నుంచి స్టార్ట్ అయింది. ఏంటది? జ్యేష్ఠ శుక్ల పాడ్యం నుంచి ఎండింగ్ ఎప్పటి వరకు? జూన్ 25వ తేదీ వరకు జ్యేష్ఠ శుక్ల అమావాస్యతో అంతమవుతుంది. జ్యేష్ఠము అంటే పెద్దది అని అర్థం. మొత్తం 12 మాసాల్లోకెల్లా పెద్ద మాసం ఇదే. పెద్ద అంటే ఏంటి? అన్నిటిలోనూ పెద్ద. శుభకార్యాలకి పెద్ద, అపరకార్యాలకి పెద్ద, దరిద్రం ఇవ్వడానికి పెద్ద, లాభాలు చేయడానికి పెద్ద. తర్వాత జ్ఞానము చాలా పెద్ద. ఆషాఢ మాసం గొప్పలు అనుకుంటాం మనం. ఆ తర్వాత ఈ యొక్క శ్రావణ మాసం లక్ష్మీదేవి వస్తుంది అనుకుంటాం. ఈ యొక్క ఆశ్వేజ మాసం అమ్మవారికి ఇలా. కానీ jyeshta masam ఫస్ట్ ఎవరు మనం గండం వదిలితేనే కదా నెక్స్ట్ భవిష్యత్ అనేది. ముందు ఒక పులి ఎదురుకుండా ఉంది, ఇది వదిలితేనే తర్వాత రేపు బిల్డింగ్ కడదాం, పెళ్లి చేసుకుందాం అనుకుంటాం. ఆ jyeshta masam అంటే దరిద్ర దేవత అధీనంలో ఉంటుంది ఇది. ఈ దరిద్ర దేవత మనల్ని వదలాల. జ్యేష్ఠాదేవి పేరు మీదుగా వచ్చిన నెల ఇది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి చాలా ఇష్టమైనటువంటి నెల ఇది. జ్యేష్ఠుడంటే ఆయనే. నెక్స్ట్ ఇంతేకాకుండా ఈ జ్యేష్ఠ మాసములో విష్ణు ఆరాధన చాలా ఎక్కువగా జరుగుతాయి. అయితే ఈ సంవత్సరము గురువు 8వ తేదీ వరకు కూడా మనకి ఎప్పటి వరకు, నెక్స్ట్ మంత్ 8 వరకు కూడా గురుమూఢంలో ఉన్నాడు. అంటే మనకు ఇప్పుడు ఈ నెల అంతా jyeshta masam అంతా గురుమూఢం నడుస్తుంది. గురుమూఢం నడుస్తున్నప్పుడు ఇంక శుభకార్యాలు ఏం చేస్తాం? వర్ష ఋతువులు ఇవన్నీ కూడా ముందు వచ్చేది. అందువల్లనే చూడు ఎప్పుడు రావాలి అసలు వర్ష ఋతువు ఇంకా మనకి జూలై నెలలో ఉంది. అలాంటిది ముందే జూన్ నెలే ఆకర్షించింది, మే నెలలోనే వర్షాలు వచ్చేస్తున్నాయి. కాబట్టి that is the capacity of ఈ యొక్క దరిద్ర దేవత అనమాట. ఇకపోతే జ్యేష్ఠ మాసంలోనే ఏరువాక పౌర్ణమని, సంకటహర చతుర్థి పూజలని ఇలా జరుగుతాయి. ఇంకా ప్రత్యేకించి పూజలు ఏమి ఉండవు.
అయితే ఎవరైతే అప్పుల బాధలో ఉంటారో వాళ్ళు నువ్వు అన్నట్టుగా జ్యేష్ఠ మాసంలో పూజ చేయాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పూజ చేయాలి. చంద్ర సమిధులను దొరుకుతాయి. ఆ చంద్ర సమిధులను తీసుకొచ్చి మామూలుగా ఎలాగో పంచపల్లవాలు ఎలాగో ఉంటాయి, రావి ఇవన్నీ కూడాను, వాటితో చేసుకుంటూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఓం శరవణ భవ అనే మంత్రంతో చేసుకున్న, వేదోక్తంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క హోమం చేసుకున్న వీళ్ళకి ఇది పోతుంది. నెక్స్ట్ రెండవది ఏంటంటే ఈ యొక్క ఏ రాశుల వారికి బాగుంటుందండి అని అడిగావు. అందువలన ఈ జ్యేష్ఠ మాసం అంటే ఎప్పుడు వస్తుందంటే మనకి జూన్ నెల వస్తుంది. కాబట్టి ఈ రాశుల్లో మనకి ఏమవుతుందంటే మేష రాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది. ఈ ఏలినాటి శని జరిగేటటువంటి వాళ్ళని జ్యేష్ఠ మాసం ఏం చేయదు, ఇది ఒకలా ఉంది. కాబట్టి మేషరాశి వారికి అందరికీ కూడా ఆదాయం ఇవన్నీ బాగుంటాయి, అది బాగుంటే అన్నీ బాగున్నట్టే. కాదు మానసికంగా కొంచెం చంచలత్వం ఉంటుంది. ఇక వృషభ రాశికి వద్దాం. వృషభ రాశి టాప్ అనమాట జ్యేష్ఠ మాసం వాళ్ళకి. మిత్ర ఇది జ్యేష్ఠ మాసానికి జ్యేష్ఠుడికి అధిపతి బుధుడు, దానికి చక్కగా ఈ యొక్క వృషభ రాశి వారికి బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. ఇక మిథున రాశి వారికి జన్మ నక్షత్రం అయింది, అది కూడా బాగానే ఉంది, 70% అన్నట్టు ఉంటుంది. ఇక కర్కాటక రాశి వారి దగ్గరికి వచ్చినప్పుడు కర్కాటక రాశి వారికి అంత అనుకూలంగా ఉండదన్నమాట, యావరేజ్గా ఉంటుంది. అష్టమ రాహు కూడా ఉన్నాడు, అందువలన పనులు మానసికంగా చంచలత్వం ఎక్కువగా ఉంటుంది, కాన్సన్ట్రేషన్ ఉండదు. ఇక ఈ యొక్క సింహరాశి వారికి బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే ఎంత బాగా డబ్బుల పరంగా బాగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఏమవుతుందంటే మనకి ఈ ఆర్గ్యుమెంటేషన్ ఎక్కువ చేస్తారు వీళ్ళు, భర్తలతోనే కాదు అందరితో కూడా. ఉద్యోగాలు చేసే సింహరాశి వాళ్ళు అందరితోనమాట. అంటే వీళ్ళు వస్తుంటే ఇంక జనాలంతా పారిపోతారు, అంతే వితండవాదం చేస్తారని. అలాగే అష్టమ శని నడుస్తున్నాడు ఈ యొక్క సింహరాశి వాళ్ళకి. దాని యొక్క ప్రభావం వలన వీళ్ళందరికీ కూడా అష్టమ శని పనులు లేటుగా అవడం అనేటటువంటివి జరుగుతాయి. ఇకపోతే కన్యారాశి, ఈ కన్యారాశి వారికి బాగుంది. ఆ మాయా మర్మం మాయాతో వీళ్ళు మెస్మరైజ్ చేసి బిజినెస్లన్నీ బ్రహ్మాండంగా చేస్తారు. కాకపోతే ఇక్కడ అష్టమ సప్తమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన సప్తమ క్షేత్రంలో ఉన్నప్పుడు కలత్రపుత్ర శత్రుత్వ కారణాయ నమః అంటాము. అందువలన భార్య భర్తల మధ్య, సంతానం మధ్య ఫైటింగ్లు ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. మిగతా అన్నీ కూడా కన్యారాశి బాగానే ఉంది. ఇకపోతే తులారాశి దగ్గరికి వచ్చేసరికి ఈ తులారాశి వారికి జ్యేష్ఠమాసం చాలా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. అండ్ ఒక్కసారి అప్పులతో ఉన్నటువంటి ఈ యొక్క తులారాశి వాళ్ళందరూ కూడా ఊపిరి పీల్చుకునేటటువంటి అవకాశం వస్తుంది, పిలిచి ఉద్యోగాలు ఇస్తారనమాట. ఇకపోతే వృశ్చిక రాశి దగ్గరికి వచ్చినప్పటికీ ఈ యొక్క వృశ్చిక రాశికి జ్యేష్ఠమాసం అంత అనుకూలంగా ఉండదు. గురుబలం తగ్గిపోయింది, రాహుబలం తగ్గిపోయింది, శనిబలం తగ్గిపోయింది. కాబట్టి కాస్త ఈ పూజలు పునస్కారాలు, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవాల్సిందే వృశ్చిక రాశి వారికి కంపల్సరీ.
ఇకపోతే ధనుస్సు రాశి వారు, ధనుస్సు రాశి వారికి చాలా బాగుంటుంది ఈ యొక్క jyeshta masam. అందువలన వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అయిపోతాయి, సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతాయి, ఆస్తులు గిస్తులు కొంటారు, సినిమాలు గినిమాలు ప్రొడ్యూస్ చేస్తారు. ఈ విధంగా ధనుసు రాశి వారికి అంతా కూడా పార్టీలు గిట్టీలు అన్నీ కూడా బాగుంటాయి. ఇకపోతే మకర రాశి, మకర రాశి వారికి వచ్చేసరికి కొంచెం యావరేజ్గా ఉంది అని మనం చెప్పాలి మకర రాశి వారికి. అయితే గురుగ్రహ ప్రభావం అనేటటువంటిది. ఇక శనిగ్రహం సూపర్గా ఉంది. ఈ యొక్క మకర రాశి వాళ్ళందరికీ కూడా వాళ్ళ బంధువులందరూ కూడా వాళ్ళ సోదరులు ముఖ్యంగా వాళ్ళ వృద్ధిలో రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే కుంభరాశి, కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని జరుగుతుంది. ఏలినాటి శని దోషం ఎలా ఉంటుంది అని అంటే, ఇప్పుడు వాళ్ళు కూర్చున్న చోట సెల్ ఫోన్ పెట్టుకుంటారు. ఆ సెల్ ఫోన్ ప్రభావం వల్ల రేడియేషన్ వెళ్ళి కూర్చున్న చోట మర్మాంగాలు దెబ్బతినేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఆ విధంగా వీళ్ళ యొక్క ఈ ఏలినాటి శని ప్రభావం అనేటటువంటిది ఉంటుంది. అంటే మర్మస్థానాలు క్లియర్గా విదుర నీతిలో చెప్పబడి ఉంది. ఎక్కడైతే మనం అబద్ధాలు చెప్తామో, ఎక్కడైతే మనం ఇదిగా ఉంటామో, మన మర్మస్థానాలు దెబ్బతింటాయి అంటాడు. దానికి దీనికి సంబంధం ఏమంటారా అంటే మూలాధార చక్రం అని అర్థం అనమాట. కాబట్టి కుంభరాశి వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. గురుడు పంచమ స్థితిలో ఉన్నాడు కాబట్టి వీళ్ళందరూ కూడా అద్భుతంగా కొత్త కొత్త సంపాదనలు, కొత్త కొత్త ఉద్యోగాల్లో చేరడం జరుగుతుంది. ఇక ఆఖరిగా మీనరాశి, ఇది కూడా ఏలినాటి శని జరుగుతుంది. ఈ ఏలినాటి శనిలో కూడా ఇది కొంచెం పర్వాలేదు, మరి not bad. 70% దాటిన తర్వాత పిల్లల యొక్క చదువుల కోసం టెన్షను, సర్టిఫికేట్ల కోసం టెన్షను, ఇటు అటు పరిగెట్టడం, ఇలాంటి టెన్షను అనేటటువంటిది ఈ యొక్క మీనరాశి వారికి ఉంటుంది.
ఇక jyeshta masam గురించి, అలాగే ఈ మాసంలో ఏ రాశుల వారికి బాగా కలిసి వస్తుందో మీ మాటల్లో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.